సూర్యమంగళత్తమ్మా bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇది ఒక అబ్బాయి యొక్క jathagam, అంటే ఒక మేలు jathagam. ఇతను నాకు చాలా సన్నిహితుడైన వ్యక్తి. నాకితడు అంటే నాకు సహోదరి స్థానంలో ఉన్న ఒక లేడీ, ఆమె యొక్క ఏకైక పుత్రుడు. ఆ లేడీ యొక్క పేరు విజయలక్ష్మి. ఆమె కేరళలో ఒక పెద్ద గవర్నమెంట్ ఉద్యోగి. ఆమె హస్బెండ్ కూడా అదే జాబ్లో ఉండేవాడు. అంటే ఈ అబ్బాయికి తండ్రి మరియు తల్లి ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు. ఈ కుర్రాడు చిన్న వయసులోనే ఒక యాక్సిడెంట్లో తండ్రి చనిపోయాడు. అంటే తండ్రి యొక్క ఆ ఉద్యోగం ఈ కుర్రాడికి వస్తుంది అని చెప్పారు. ఇతడు కూడా బాగా చదివాడు, ఎంబీఏ కూడా చదివాడు. చూడ్డానికి చాలా అందంగా ఉంటాడు. ఎంబీఏ చదివాడు. అమ్మ వెల్ సెటిల్గా ఉన్నారు, ఫైనాన్షియల్గా కూడా బాగా ఉన్న కుటుంబమే. ఈ కుర్రాడి తాత ఒక astrologer. ఆయనకి శాస్త్రీయంగా ఇవన్నీ తెలిసిన విషయాలే. ఒకరోజు నాతో చెప్పారు, స్వామి మా పిల్లవాడి jathagam కొంచెం చూడాల్సి ఉంది, చూడండి. అక్కడ అంటే సూర్యమంగళంలోని నేను ఊరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పాడు, మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారు? నాకు కొంచెం మా పిల్లాడి jathagam చూడాల్సి ఉంది, అంటే మా మనవడి jathagam చూడాలి. కాబట్టి మీరు ఫ్రీగా ఉండే టైం చెబితే నేను ఆ jathagam తీసుకుని వస్తాను. మీరు అక్కడ అంటే తమిళనాడులో ఇక్కడ సూర్యమంగళంలో మిమ్మల్ని చూడ్డానికి చాలామంది వస్తారు కదా. ఈయన బ్రాహ్మణుడే. నా రిలేషన్ అని చెప్పినప్పుడే మీకు తెలుసు ఈయన బ్రాహ్మణుడే. అంటే ఒక బ్రాహ్మణ అమ్మాయి అంటే వధువు కావాలి, నంబూద్రి కానవసరం లేదు, బ్రాహ్మణుల్లో ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, నాకు చూసి పెట్టాలి అని ఆయన చెప్పారు.
ఓకే, తప్పకుండా చూద్దాం అని చెప్పి తర్వాతి రోజు ఆయన జాతకం తీసుకొని ఇంటికి వచ్చారు. అప్పుడు నేనేం చెప్పానంటే, స్వామి మీకు కూడా తెలుసు కదా జాతకం, నేను ఆయన స్వామి అంటాను, ఆయన నన్ను స్వామి అని పిలుస్తారు. మీకు కూడా తెలుసు కదా జాతకం, కాబట్టి మీరు చూడండి, నేను మిమ్మల్ని ఫాలో చేస్తూ వస్తాను. ఓకే అని ఆయన అన్నారు. అప్పుడు ఆయన చెప్పారు, ఈ కుర్రాడి ప్లానెటరీ పొజిషన్ అంతా చూసి అప్పుడు ఆ కుర్రాడికి ఇప్పుడు 38 ఏళ్ళు వచ్చాయి. అప్పుడొచ్చి 26 ఏళ్ళు వయసు మాత్రమే ఉంది. అప్పుడు ఆయన చెప్పారు, వెంటనే పెళ్లి చెయ్యాలి, నాకు చాలా వయసు అయిపోయింది, ఈ కుర్రాడు తల్లికి కూడా వయసు అయిపోతోంది, వాణ్ణి చూడ్డానికి వేరొక మనిషి లేదు, త్వరగా పెళ్లి చెయ్యాలి అని అన్నారు. సరే, నేను ఆ కుర్రాడి జాతకం చూస్తూ అలా ఉంది ఇలా ఉంది అంటూ ఆయన చెప్తున్నారు. అందులో ముఖ్యంగా ఆయన చెప్పినది చాలా పవర్ఫుల్గా ఉన్న జాతకం, నీచ భంగ రాజయోగం ఉంది, గురువు నీచంలో ఉన్నాడు, ప్లస్ ఆ రాశి అధిపతి దృష్టి అక్కడ ఉంది, ఇది నీచభంగం. కానీ చాలామంది వ్యక్తులు ఈ విధంగా ఉన్న నీచభంగాన్ని క్యాల్కులేషన్ చేసి మనసులో పాయసం తాగేస్తారు. అంటే మనసులో ఊహిస్తూ పాయసం తాగడం అన్నమాట. పాయసం తాగినట్టు మనసులో ఊహిస్తే దాంతో ప్రయోజనం లేదు. నిజంగానే పాయసం తాగితేనే తీపి తెలుస్తుంది కదా. అంటే ఒక గ్రహం రాశిలో నీచంగా ఉంటే నవాంశలో అది ఉచ్చస్థితిలో ఉంటేనే 100% దానిని నీచభంగ రాజయోగం అని చెప్పొచ్చు. ఇది కూడా నీచభంగమే, నీచభంగ రాజయోగమే, కానీ 100% అది వర్కౌట్ కాదు. అది మాత్రమే కాకుండా ఇక్కడ గురువు ఓకే, ఆయన క్యాల్కులేషన్ ప్రకారం 2కి 11కి అధిపతిగా ఉన్న గురువు నీచభంగ రాజయోగంలో కలిగిస్తున్న చాలా పవర్ఫుల్గా ఉంది. రెండో స్థానం కుటుంబ స్థానం అలా ఉండడం వల్ల ఉండొచ్చు. మంచి చదువు ఉండి ఫేస్ చాలా అందంగా ఉంటుంది, ఫిజికల్గా చాలా అందంగా ఉంటాడు. సరే, అదంతా ఓకే. కానీ జాతకంలో ఇతర కొన్ని లోపాలు ఉన్నాయి, అవి మీకు తెలుసునా అని నేను అడిగాను. ఏం లోపం? ఏం లోపం లేదే. జాతకంలో చూస్తే 7లో చంద్రుడున్నాడు. చంద్రుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ మంచి చెయ్యాలి అనే కథ ఉంది. 7వ భావాధిపతిగా ఉన్న సూర్యుడు ఇక్కడ శుక్రుడితో చేరి ఉన్నాడు. లగ్నం యొక్క 11వ స్థానంలో లాభస్థానం ఉంది. అప్పుడు ఆయన చెప్పాడు, సుందరి ఉన్నత కుల జాతకురాలు ఆస్తిపరురాలు లాంటి ఒక అమ్మాయి రావాలి. కాబట్టి ఈయన ఏం చేశాడంటే, కుర్రాడికి అమ్మాయిని వెతకడం ప్రారంభించిన నాటి నుండి భయంకరమైన రీతిలో అధిక వరకట్నం ఆశించారు.
దానికి కారణం ఏమిటంటే, ఆయన ఏం చెప్తున్నాడంటే, జాతకంలో సుందరి ఉన్నత కుల ఆస్తి పరురాలు, మంచి కులంలో పుట్టినదిగా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆయన చెబుతున్నాడు, కరెక్టే, అలాంటి శాస్త్రం ఉంది. సుందరి మంచి అందం కలిగినది, ఉన్నత కులంలో నుంచి వచ్చింది, మంచి కులంలో పుట్టింది అంటే మంచి గుణం కలిగినది అని అర్థం చెప్పుకోవచ్చు. ప్లస్ ఆస్తిపరురాలు, అత్యంత సంపద కలిగినది ఉంటుంది. చాలా సంబంధాలు వచ్చాయి. ఇక్కడ ఈయన చుట్టాల్లోనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి బ్యాంక్ పరీక్షలు కూడా రాసింది, కానీ ఫినాన్షియల్గా కొంచెం వీక్ కాబట్టి ఆ అమ్మాయి వద్దు, పెద్ద లెవెల్లో ఉండే అమ్మాయి వస్తుంది అని వాళ్ళు భావించి అలా కాలం వెలదీస్తూ వస్తున్నారు. అప్పుడు నేనన్నాను, స్వామి మీ క్యాల్కులేషన్ కరెక్టే కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ లగ్నం యొక్క 7వ స్థానం అని చెప్పబడినది సూర్యక్షేత్రంగా ఉంది. సూర్యుడు పాపగ్రహం. పాపగ్రహంగా ఉన్న సూర్యుడి క్షేత్రంలో చంద్రుడు ఇక్కడ కృష్ణపక్షంగా ఉన్నాడు. షష్ఠికి తర్వాతగా ఉంది కాబట్టి అక్కడ చంద్రుడు కూడా పాపగ్రహమే. పాపక్షేత్రంలో ఉన్న పాపగ్రహానికి పవర్ ఎక్కువగా ఉంటుంది, అది తెలుసునా? ఓకే. తర్వాత ఇంకా ఆయన చెప్పింది 7లో భావాధిపతి శుక్రుడితో చేరి ఉన్నాడు. అది అలా ఉండనివ్వండి, కానీ 7వ స్థానం మీద ఏ ఏ గ్రహాలు దృష్టి ఉందో చూడాలి. ఇది లగ్నం యొక్క 7వ స్థానం. దాని వెనక చూడాలి. 1, 2, 3, 4, 5 చూడండి, అన్ని గ్రహాలు 7లో దృష్టి, రాహుకి అదనంగా 7లో 5లో దృష్టి ఉంది. కాబట్టి రాహు ఇక్కడ నుండి 1, 2, 3, 4, 5వ స్థానం, లగ్నం యొక్క 7వ స్థానంలో రాహు దృష్టి ఉంది. ప్లస్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇక్కడ ఎవరున్నారు? శని ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. కాబట్టి శని ఇక్కడ నుండి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10వ స్థానంలో పాపక్షేత్రంలో అంటే సూర్యుడు ఇంట్లో పాపగ్రహమైన చంద్రుడు ఉన్నాడు, ప్లస్ రాహు ఉన్నాడు, రాహు దృష్టి ఉంది, ప్లస్ శని దృష్టి ఉంది.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
Sri Suryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.